ఇగో నేను లిప్ బామ్ తయారు చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది ఎట్లా ఎట్లా చేశానంటే, ఇగో వాజ్లైన్ ఉపయోగించిన, ప్లస్ బీట్రూట్ అక్కడ ఉంది. బీట్రూట్ను మంచిగా గ్రైండర్ పట్టేసి చూపిస్తాను, ఒక్కటి నిమిషం. ఇగో this is beetroot. దీన్ని మంచిగా గ్రైండర్ పట్టేసిన, మళ్ళీ దీని పొడి తీసిన, దీని రసం తీసి ఒక బౌల్ వేసేసి సిలిండర్ మీద బాయిల్ చేసిన. బాయిల్ చేసిన దాన్ని ఆ వాజ్లైన్ కూడా తీసేసి ఒక పావులో పోసి రెండు మిక్చర్ చేసేసిన. చేసే చేసేసి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత బయటకు తీసినా ఏం కాదు. ఇంకా ఈ పొడిని కూడా వేస్ట్ చేయొద్దని, ఇది ఫేస్కి అప్లై చేసుకోవచ్చని దీన్ని ఎండబెట్టేసిన తర్వాత పొడి చేస్తా బీట్రూట్. అండ్ చూడండి ఎంత బాగా వచ్చింది, ఒకసారి చూపిస్తాను. అసలు లిప్ బాము లిప్స్టిక్ రెండు విధాలుగా యూజ్ అవుతుంది. నేనైతే షాక్ అయినా, అనవసరంగా ఎన్ని రోజులు బయట కొనుక్కున్నాను తెలుసు, కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. మీకు చూపిస్తాను. ఇదిగో ఇలా వస్తుంది, ఇంకా థిక్ వస్తుంది.